మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ మిత్రమా. మిత్రులు అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అని అంటే, కామెంట్ రూపంలో నేను మీరు మీరు పెట్టేటటువంటి ప్రతి కామెంట్ చూస్తున్నాను, చదువుతున్నాను మిత్రులారా. సో ఏమంటున్నారు అని అంటే, సార్ అదే మనం టెక్స్ట్ బుక్ను ఎలా షార్ట్ అవుట్ చేయాలి, దానిని ఎలా షార్ట్ అవుట్ చేసి ముందుకు వెళ్ళాలి, అంత పెద్ద అంత మొత్తంలో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ను ఇంత షార్ట్ అవుట్గా ఎలా చేయాలి, ఒకసారి దాన్ని వీడియో చేయండి సార్ అని చెప్తా ఉన్నారు. నేను ఖచ్చితంగా నేను దాని మీద వీడియో చేస్తాను మిత్రులారా. ఒక టెక్స్ట్ బుక్ను మనం ఎలా చదవాలి, ఒక టెక్స్ట్ బుక్ను తీసుకున్నప్పుడు మనం ఎలా చదవాలి, దాన్ని ఏ విధంగా షార్ట్ అవుట్ చేయాలి, షార్ట్ అవుట్ చేసినా కూడా అందులో ఉన్న పారాగ్రాఫ్లన్నీ వదిలేసుకుంటూ వెళ్ళి షార్ట్ అవుట్ చేసుకున్నా అంటే కుదరదు మిత్రులారా. సో ఎలా దానిలో ఉన్నటువంటి సమాచారాన్ని కుదిస్తూనే ఒక లైన్ కూడా మిస్ కావద్దు, మళ్ళీ లైన్ మిస్ కావద్దు. మనం కుదించినాము అని అంటే అందులో ఉన్న సమాచారం అంతా కూడా మనకు వచ్చేయాలి. ఆ అది ఏ విధంగా ఉంటుంది, కరెంట్ అఫైర్స్ను కూడా ఏ విధంగా మనం ఒక దగ్గర చేసుకోవాలనే విషయాన్ని నేను మీకు కంపల్సరీ అందిస్తాను మిత్రులారా. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. Thank you మిత్రమా, మీరు పెట్టినటువంటి కామెంట్కి నేను కంపల్సరీ స్పందిస్తాను. సో చూసి ఈరోజు మన అంశం ఏంటి అని అంటే పిఏజే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. అసలు సంజ్ఞానం అంటే ఏంటి అనేది మనం చూద్దాం. ప్ర వ్యక్తి తన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని గురించి జ్ఞానాన్ని పొంది దానితో వ్యవహరించడానికి తోడ్పడేదే సంజ్ఞానం. ఇక్కడ ఇచ్చాను చూడండి మిత్రులారా, ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని గురించి జ్ఞానాన్ని పొంది దానితో ఎలా వ్యవహరించాలో తెలుసుకోవడమే సంజ్ఞానం. మరి ఈ వ్యక్తికి ఈ తన చుట్టూ ఉన్నటువంటి సమాజం గురించి ఎలా తెలుసుకుంటాడు అని అంటే, ఇంకో అభ్యసనం వల్ల, ప్రత్యక్షం వల్ల, ఆలోచన వల్ల, అవధానం వల్ల తన చుట్టూ ఉన్నటువంటి సమాజం గురించి తెలుసుకొని తను దానితో ఓహో నేను ఇలా ఉంటే బాగుంటుందా సమాజంలో అనే విషయాన్ని తెలుసుకుంటాడు అనేటటువంటి విషయాన్ని మనకు సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ద్వారా చెప్పదలుచుకున్నాడు పియాజే గారు. మరి శిశువు తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకుంటాడో అనే వివరణే ఈ సిద్ధాంతము. తన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం, తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని, పరిసరాలను ఏ విధంగా అర్థం చేసుకుంటాడో చెప్పేదే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. వ్యక్తి పుట్టినప్పటి నుండి తన పరిసరాలతో ప్రతిచర్యను జరుపుతూ ప్రపంచానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని పొందుతుంటాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి మిత్రమా, మనకు పిల్లవాడు ఏం చేస్తాడు అని అంటే అక్కడికి ఎక్కడ వెలుగుతున్నటువంటి కొవ్వొత్తి బాగా ఫస్ట్ ఆయనకు తెలియదు ఇది కాలుతుందని. సో ఒకసారి దాన్ని బాగుంది బాగుంది అని దగ్గరికి వెళ్ళి ఒకసారి పట్టుకుంటాడు, అది కాలుతుంది. ఇంకా మళ్ళీ వెళ్తాడా అంటే అనుభవపూర్వకంగా వచ్చింది, నువ్వు పట్టుకోమన్నా కూడా ఇంకొకసారి పట్టుకోడు. అంటే ఏంటి, తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలలో వచ్చేటటువంటి అనుభవాల ద్వారా ఈ పరిసరాలతో నేను ఎలా మెలగాలి, ఓహో ఇది నిప్పు, ఇది కాలుతుంది, ఓహో ఇది గాలి, ఇది మనకు అవసరం అనేటటువంటి విషయాన్ని తెలుసుకుంటాడు అనేటటువంటి విషయాన్ని మనకు ఈ సిద్ధాంతం ద్వారా చెప్తున్నాడు. అలా అతనిలో వచ్చేటటువంటి వ్యక్తి అనుభవాలను అర్థం చేసుకోవడానికి సంజ్ఞానాత్మక నిర్మాణాలు కావాలి. ఆ సంజ్ఞానాత్మక నిర్మాణాలకి ఇతను ఏమని పేరు పెట్టాడు అని అంటే స్కిమాటా అని పేరు పెట్టాడు. ఆ స్కిమాటాని మనము ఆలోచన విధానము అంటే, స్కిమాటా అంటే ఏంటి అని అంటే ఆలోచన విధానానికి ఏ విధంగా తన పరిసరాలను అర్థం చేసుకుంటాడు అనే విధానానికి మనమేమో ఆలోచన విధానం అని అంటాం. ఆయన ఏమని పేరు పెట్టాడు అని అంటే స్కిమాటా అని పేరు పెట్టాడు. మరి ఈ స్కిమాటాలో ఏమవుతుంది అని అంటే మానసిక చర్యలు మానసిక ప్రవర్తనలుగా పరివర్తనం చెందుతాయి. ఉదాహరణకు చూడండి మిత్రమా, ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. మనం వాడి దగ్గరికి వెళ్ళి చీచి కన్నా నాన్న అంటే వాడు మన ఏలునిచ్చిన లో నోట్లోకే తీసుకుంటాడు. మనం ఒక పెన్సిల్ ఇచ్చినా ఒక బొమ్మ ఇచ్చినా ఏదైనా ఫస్ట్ నోట్లోకే తీసుకుంటాడు. కాడుకు క్రమంగా పెద్దగా అయిన తర్వాత ఏమవుతుంది అని అంటే ఓహో పెన్సిల్ రాసుకోవడానికి, చాక్లెట్ తినడానికి, వేలు పట్టుకొని నడవడానికి, అంటే ఏంటి మానసిక చర్యలు కాస్త మానసిక ప్రవర్తనలుగా పరివర్తనం చెందుతాయి. పరిష్కారము వర్గీకరణ ప్రణాళికలుగా మారతాయి. అంటే మానసిక ప్రతిక్రియా జీవి నుంచి పర్యాలోచక జీవిగా మారతాడు అనేటటువంటి విషయాన్ని చెప్పాడు. మరి స్కిమాటాలో మార్పు రావడానికి రెండు నియమాలు ఉంటాయని పేర్కొన్నాడు. ఒకటి వ్యవస్థీకరణ, ఇంకొకటి అనుకూలత. వ్యవస్థీకరణ అంటే ఏంటి అని అంటే మనోవైజ్ఞానిక నిర్మాణాలను సంక్లిష్ట వ్యవస్థలుగా సమన్వయం చేసేదే వ్యవస్థీకరణ. అనుకూలత అంటే ఏంటి అని అంటే అనుకూలతలో మళ్ళీ రెండు ఉన్నాయి. అవేంటి అని అంటే సాంసీకరణము, అనుగుణ్యము. సాంసీకరణం అంటే ఏంటి అని అంటే పరిసరాలను తనకు అనుకూలంగా మలుచుకుంటే దాన్ని మనం సాంసీకరణం అని అంటాం. ఉదాహరణకు చూడండి మిత్రులారా, ఆవు ఆవుకు నాలుగు కాళ్ళే ఉన్నాయి, గుర్రానికి నాలుగు కాళ్ళే ఉన్నాయి. కాబట్టి ఇవి ఇవన్నీ ఇవన్నీ కూడా ఆవులే అని అనుకుంటాడు పిల్లవాడు. అంటే ఇక్కడ ఏంటి, పరిసరాలకు అను పరిసరాలను తనకు అనుకూలంగా మార్చుకుంటాడు. సూర్యుడే నాతో పాటు నడుస్తున్నాడు అనుకుంటాడు పిల్లవాడు ఇక్కడ సాంసీకరణంలో. అనుగుణ్యంలో మాత్రము పరిసరాలకు అనుగుణంగా తనను తాను మార్చుకుంటాడు. ఓహో ఇది నాలుగు కాళ్ళు ఉన్నంత మాత్రాన ఇది ఆవు, ఇది గుర్రం కాదు, ఇది ఆవు కాదు. ఆవు అనేదేమో మనకు ఒక రకంగా అరుస్తుంది, గుర్రం అనేదేమో ఒక రకంగా అరుస్తుంది. అంటే ఇక్కడ ధ్వని భేదాన్ని బట్టి ఇది వేరు వేరు, ఇది ఆవు ఇది గుర్రం, నాలుగు కాళ్ళు ఉన్నంత మాత్రాన రెండు ఒకటే కాదు అనే విషయాన్ని ఇక్కడ గమనిస్తాడు అనుగుణ్యంలో. సాంసీకరణంలో మాత్రము ఏమంటాడు అని అంటే పరిసరాలను తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి మిత్రమా, దీని మీద మనకు ఖచ్చితంగా అంశం బిట్ వస్తూ ఉంది. సో చూస్తే మరి ఇలా నిరంతరం పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడం ద్వారా స్కిమాటాలో పరివర్తనలు వస్తుంటాయి. మరి ఈ స్కిమాటాలో వచ్చేటటువంటి పరివర్తనలు మనకి ఎట్లా రూపొందించాడు అని అంటే నాలుగు దశలలో వివరించాడు. మరి ఈ నాలుగు దశలు కూడా ప్రతి వ్యక్తిలో ఉంటాయి, కానీ అందరిలో ఒకే వయసులో రావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ దశలు అందరిలో ఒకే వరుస క్రమంలో వస్తాయి, కానీ అందరిలో ఒకే వయసులో రావు. మరి ఆ దశలు ఏంటి అనేది మనం చూస్తే ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. మరి ఇంద్రియ చాలక దశ ఎప్పటి వరకు వయసు వచ్చేసి పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది ప్రతిక్రియా జీవి, ఇందులో ప్రతిక్రియా జీవి నుంచి పర్యాలోచక జీవిగా మారతాడు. అంటే ఏంటంటే మిత్రులారా, ప్రతిక్రియా జీవి నుంచి అంటే మనము ఒక చిన్న పిల్లవాడి దగ్గరికి వెళ్ళి మనం ఏది ఇచ్చినా సరే వాడు నోట్లోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ప్రతిదానికి క్రియను చూపిస్తూ ఉంటాడు. అక్కడ ఇంకో కొద్ది కొద్ది రోజుల తర్వాత ఏంటి అని అంటే పర్యాలోచక జీవిగా ఎదుగుతాడు. ఓహో కొన్ని మాత్రమే మనం నోట్లో పెట్టుకోవాలి, కొన్ని వస్తువులు మనం ఆడుకోవడానికి ఉంటాయి, కొన్ని వస్తువులు మాత్రమే తినడానికి ఉపయోగపడతాయి అనే విషయాన్ని ఇక్కడ గమనిస్తాడు. అంటే ప్రతిక్రియా జీవి నుంచి పర్యాలోచక జీవిగా ఎదిగాడు. అదేవిధంగా వస్తు స్థిరత్వం ఏర్పడుతుంది. వస్తు స్థిరత్వం అంటే ఏంటి అని అంటే ఒకవేళ తన తన తల్లి తన కళ్ళ ముందు కనిపించకపోయినా ఇంకెక్కడో ఉంది, ఓహో మా అమ్మ పని చేసుకుంటున్నట్టుంది అందుకే నా కళ్ళ ముందు లేదు అంటే తన ముందు కనిపించకపోయినా కూడా ఎక్కడో ఉంది వస్తువు అనేటటువంటి వస్తు స్థిరత్వం ఏర్పడుతుంది.
అదేవిధంగా పరిసరాలకు తనను తాను అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఇంద్రియ చాలక దశలో. అదేవిధంగా మరి పూర్వ ప్రచాలక దశ చూసి ఇది రెండు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇందులో మళ్ళీ మనకు రెండు దశలు కలవు. అదేంటి అని అంటే పూర్వ భావనాత్మక దశ, అంతర్బుద్ధి దశ. పూర్వ భావనాత్మక దశ వచ్చేసి రెండు నుంచి నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది. మళ్ళీ ఇందులో రెండు అంశాలు కలవు. ఒకటి సర్వాత్మవాదం, అహంకేంద్రవాదం. సర్వాత్మవాదం అంటే ఏంటి అని అంటే జీవం లేని వాటికి కూడా జీవం ఆపాదిస్తే దాన్ని మనం సర్వాత్మవాదం అని అంటాం. వాడు ఆడుకుంటున్న బొమ్మను కాళ్ళ మీద పడుకోబెట్టుకొని జో కొడతా ఉంటాడు, జో జో కన్నా నానా అని. అదేవిధంగా వాడు ఏదో చిన్న మట్టితోటి అన్నం వండినట్టు వండి ఇట్లా ఏదో తింటున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. అంటే ఏంటి, ప్రాణం లేని వాటికి కూడా ప్రాణం ఉన్నట్టు మాట్లాడితే దాన్ని మనం సర్వాత్మవాదం అని అంటాము. మరి అహంకేంద్రవాదం అంటే ఏంటి అని అంటే ప్రపంచం అంతా కూడా తన చుట్టే ఉంది అని అనుకుంటే దాన్ని మనము అహంకేంద్రవాదం అని అనుకుంటాం. అంటే ఏంటి, సూర్యుడు నాతో పాటే నడుస్తున్నాడు అనుకుంటాడు ఇక్కడ అహంకేంద్రవాదంలో. ఇది మనకు పూర్వభావనాత్మక దశలో ఉన్నటువంటి అంశాలు. మరి అంతర్బుద్ధి దశ చూస్తే ఇది నాలుగు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి అంశాలు ఏంటి అని అంటే పదిలపరుచుకునే భావనా లోపము, అవిపర్యాయాత్మక భావనా లోపం. మరి పదిలపరుచుకునే భావనా లోపం అంటే ఏంటి అని అంటే ఏక మార్గం పైనే దృష్టి పెడతారు మిత్రులారా. అంటే ఏంటి, అరే మీ మీ అక్క పేరేంట్రా, అనితనో ఏదో, మీ తమ్ముడి పేరేంట్రా, మా మీ తమ్ముడి పేరు ముత్యం, సో మీ మీ అన్న పేరేంట్రా రాజు, ఏదో ఒకటి, మీ తమ్ముడి పేరేంట్రా ప్రవీణ్. కాకపోతే ఏంటి, మరి మీ తమ్ముని వాళ్ళ మీ అక్క వాళ్ళ తమ్ముని పేరు ఏంటంటే చెప్పలేడు. మీ మీ అక్క పేరు ఏంటంటే అనిత అని చెప్పాడు, కానీ మరి మీ అక్క వాళ్ళ తమ్ముని పేరు ఏంటి అని అంటే చెప్పలేకపోయాడు. దీనినే మనం ఏమంటాం అనంటే పదిలపరుచుకునే భావనా లోపము. అంటే ఏక మార్గం పైన దృష్టి పెడతాడు. ఫర్ ఎగ్జాంపుల్, తన ఇంటికి ఎక్కడికైనా తన ఇంటికి దారి చే చూపెట్టమంటే మన ఏళ్ళు పట్టుకొని తీసుకెళ్తాడు, కానీ దారి చె ఏడంగా ఎక్కడంగా వెళ్ళాలిరా అని అంటే చెప్పలేడు. అంటే ఒకే మార్గం మీద దృష్టి పెడితే దాన్ని మనం పదిలపరుచుకునే భావనా లోపం అని అంటాం. అవిపర్యాత్మక భావనా లోపం అంటే ఏంటి అని అంటే బాహ్యంగా మార్పులు చేసినప్పటికీ కూడా తిరిగి తీసుకురాగలం అనేటటువంటి ఆ దృష్టి ఉండదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు ఒక బంకమట్టిని తీసుకున్నాం అనుకోండి, దాన్ని మనం వృత్తం చేయొచ్చు, వృత్తం చేయొచ్చు, రెక్టాంగిల్ చేయొచ్చు, ట్రయాంగిల్ చేయొచ్చు. ఓహో, అంటే మనం దాన్ని బాహ్యంగా మార్పులు చేసినప్పటికీ కూడా తిరిగి అదే దశకు తీసుకురాగలం అనేటటువంటి భావనను నిలుపుకోలేడు. దాన్నే మనము అవిపర్యాత్మక భావనా లోపం అని అంటాం. అదేవిధంగా నాలుగో దశ అయినటువంటిది, మూడో దశ ఏంటి అని అంటే మూర్త ప్రచాలక దశ. మూర్త ప్రచాలక దశ అంటే ఏంటి అని అంటే ఇది ఏడు నుంచి పదకొండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది ఉద్దీపనను బాహ్యంగా చూస్తేనే సమస్యను పరిష్కరించుకోగలుగుతాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మిత్రమా, తన కళ్ళ ముందు ఉంటేనే చెప్పగలడు, ఇంకా లేకపోతే చెప్పలేడు. ఇక్కడ ఏ దారి నుండి అయినా ఇంటికి వెళ్ళగలడు, కానీ ఆ దారిని చెప్పలేడు. ఇది మూర్త ప్రచాలక దశ. మొత్తంగా తన కళ్ళ ముందు ఉంటేనే సమస్యను పరిష్కరించుకోగలడు. మరి అదేవిధంగా అమూర్త ప్రచాలక దశ ఇది ఎప్పటి నుంచి అని అంటే పన్నెండు సంవత్సరాల నుండి ప్రారంభమవుతుంది. సో అమూర్త ప్రచాలక దశ ఏంటి అని అంటే ఇది పన్నెండు సంవత్సరాల నుండి ప్రారంభమవుతుంది. సమస్యను వివిధ కోణాలలో ఆలోచిస్తాడు. అంటే విషయము తన కళ్ళ ముందు లేనప్పటికీ కూడా తాను ఆలోచించేటటువంటి విషయము తన కళ్ళ ముందు లేనప్పటికీ కూడా ఆలోచించి ఓహో ఇలాంటిది ఉంటుందా అనేటటువంటి విషయాన్ని ఇందులో చూస్తాడు. పెరిగిన సంస్కృతి, లభించే విద్య, ప్రజ్ఞ పరీక్షలో సగటు కంటే తక్కువ స్కోర్ సాధించిన వారు ఈ అమూర్త దశను చేరుకోలేరు. ఈ అమూర్త దశ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క చూడండి మిత్రులారా, ఒక టీచర్ ఏమడిగిందనంటే అరే మీరు ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి పులులను చూసారా అని టీచర్ అడిగింది. పిల్లలు ఏమన్నారు అని అంటే, అయ్యో నేను ఇప్పటివరకు చూసిన పులులలో తెల్ల పులులు ఉన్నాయి కానీ ఈ అసలు ఆకర ఆకుపచ్చ పులులు ఎక్కడ కూడా నేను చూడలేదు మేడం, అట్లాంటివి లేవు మేడం అని చెప్పడం. అంటే ఏంటి, తన కళ్ళ ముందు లేనప్పటికీ కూడా విశ్లేషించి చెప్తే మనం దాన్ని అమూర్త ప్రచాలక దశ అని అంటాము. ఇది మనకు పి పి పియాజే సంజ్ఞానాత్మక విచా ఇది మనకు సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం మిత్రులారా. సో ఇందులోని దశలు ఏంటి అని అంటే ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. మనకు మేజర్గా ఇంకో ఈ పూర్వ ప్రచాలక దశ మీదనే బిట్లు పడతాయి మిత్రులారా. ఇవి కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీని ద్వారా మనకేం చెప్పాడు మరి ఈ సిద్ధాంతం ద్వారా మనం చూస్తే విద్యా ప్రాముఖ్యతను మనం గమనించాలి మిత్రులారా. ఏమంటున్నాడు అని అంటే జ్ఞానాన్ని మాటల ద్వారా అందించడం కంటే అన్వేషణ ద్వారా అందించండి, ప్రాజెక్టు పద్ధతి ద్వారా అందించండి, అంతే తప్ప ఒకటే లెక్చర్ మెథడ్ ద్వారా అందించకండి. పిల్లలను వారిలో జ్ఞానాన్ని తెలుసుకోవాలనేటటువంటి తపనను పెంపొందించండి, అంతే తప్ప మీరే బోర్డు దగ్గర నిలబడి లెక్చర్ మెథడ్ ఇవ్వకండి అనేటటువంటి విషయాన్ని మనకి ఈ విషయం చెప్తా ఉన్నాడు. తర్వాత మరి అభ్యసనం పట్ల పిల్లల యొక్క సంసిద్ధతను దృష్టిలో పెట్టుకొని పాఠాన్ని చెప్పాలి, అంతే తప్ప పిల్లవాడిని వికాసాన్ని వేగవంతం చేయాలనుకోవడం మూర్ఖత్వం. పిల్లలు సంసిద్ధులుగా ఉంటేనే కొత్త స్కీమాటాలు ప్రవేశపెట్టాలి, బలవంతంగా రుద్దితే యాక్టింగ్ చేస్తారు. పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మిత్రమా, వాడికి చదువుకోవాలని ఉండదు, ఆడుకోవాలని ఉంటుంది. నువ్వు ఒకటే కూర్చోబెట్టి వాడిని చదువుకోరా చదువుకోరా అంటే ఏదో యాక్ట్ చేస్తుంటాడు అంతే తప్ప ఇంకా వానికి చదువుకోవాలని ఉండదు. సో అంటే పిల్లల సంసిద్ధంగా ఉంటేనే అభ్యసనం, కొత్త స్కీమాటాలను కొత్త ఆలోచన విధానాలను ప్రవేశపెట్టండి తప్ప లేకపోతే అలా చేయకండి అనే విషయాన్ని చెప్తున్నాడు. అదేవిధంగా వైయక్తిక భేదాలను గుర్తించడం. క్లాస్ రూమ్లో మనకి ఇప్పుడు నలభై మంది విద్యార్థులు ఉంటారు. నువ్వు పాఠం చెప్పి మీరు పాఠం చెప్పి నలభై మంది విద్యార్థుల నుండి ఒకే రకమైనటువంటి ప్రతిస్పందనను అంటే ఆశించకండి. ఒకరు స్లో లెర్నర్స్ ఉంటారు, అసలు కొందరు చదవలేరు, కొందరు బాగా యాక్టివ్గా ఉంటారు. అంటే నువ్వు పాఠం చెప్పింది నలభై మందికి, నలభై మందిలో ఒక పది మంది బాగా చదువుతారు, పది మంది బాగా చదవరు, అసలు ఇరవై మంది అసలే చదవరు. కాబట్టి నువ్వేం చేయాలి అని అంటే పిల్లలను పోల్చకూడదు. ఇంకో వాడు ఎలా చదువుతున్నాడు చూడు అంటే వానిలో న్యూనతా భావం ఏర్పడుతుంది. అప్పుడు వాడు అయ్యో నేను ఎందుకు అసలు నాకు చదివే రాదా అనేటటువంటి భావన కలుగుతుంది. కాబట్టి పిల్లలను పోల్చకుండా వాళ్ళ యొక్క వైయక్తిక భేదాలను అర్థం చేసుకుంటూ వాళ్ళు ఏ రంగంలో రాణిస్తారో ఆ రంగంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి ఉపాధ్యాయులారా అని మనకు సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ద్వారా పియాజే గారు పేర్కొన్నారు మిత్రులారా. సో ఇది మిత్రులారా మనకు పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. మిత్రమా, మీ చేతిలో ఉన్నటువంటి మీ చేతిలో ఉన్నటువంటి కుడి బొటనవేలుతో మనకు ఒక లైక్ కొట్టండి మిత్రమా, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.